జాగ్రత్త అమ్మా.
చాలా జాగ్రత్తగా ఉన్నాను సార్. నాకు ఇచ్చినప్పటి నుంచి నేను దీంట్లోనే ఉన్నాను. నాకు స్థలం కూడా మీకు ఇచ్చింది అప్పుడు చంద్రబాబు గారే ఇచ్చింది ఈ స్థలం ఇది. అప్పటి నుంచి నేను ఇంట్లోనే ఉంటున్నాను, పూరు గుడిసె వేసుకుని ఉన్నాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ లోన్ తీసుకుని ఇల్లు వేసుకున్నాను.
Very good.
నాకు పింఛన్ కూడా వచ్చిద్ది.
Already four five cancel చేశారు సార్ లోన్.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖు టంచనుగా అందజేసే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలకు గాను మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఒకటో తారీఖు శనివారం ఉదయం ఆరు గంటల నుంచే లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది.
ఏందమ్మా, ఇచ్చారా? ఇచ్చారా? మళ్ళీ
ఈ మేరకు నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner Kantamneni Shakuntala Shri Lakshmi Narasimha కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీని పర్యవేక్షించారు.
కౌంట్ చేసుకోండి. లెక్క కదా, ఏం చేస్తారు మీరు? ఏం పని చేస్తారు?
సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీకి గాను సర్వర్ స్లోగా ఉండటంతో పెన్షన్ల పంపిణీ ఆలస్యం అవుతోంది. ఇక శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో పెన్షన్ల పంపిణీని కమిషనర్, అడిషనల్ కమిషనర్ స్వయంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వీరు లబ్ధిదారులతో మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ప్రతి నెలా పెన్షన్లను మీ ఇళ్లకే వచ్చి అందజేస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో గల అన్ని సచివాలయాల్లో గల వార్డుల యందు సామాజిక భద్రతా పింఛన్లు అనగా వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగ పింఛన్ ఆరు వేలు, పెరాలసిస్ పింఛన్ పదిహేను వేలు, డయాలసిస్ పేషెంట్లకు పదివేల చొప్పున మొత్తం నగరపాలక సంస్థ పరిధిలో పదమూడు వేల నూట ఐదు మందికి సుమారు ఐదు కోట్ల యాభై ఐదు లక్షల తొంభై వేల రూపాయల నగదును విధులు కేటాయించబడిన సచివాలయ సిబ్బంది, నగరపాలక సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్దారుల ఇళ్లకు వెళ్లి పింఛన్ అందజేస్తున్నారు. అయితే సర్వర్ మొరాయిస్తుండటంతో పింఛన్ల పంపిణీ ఆలస్యమవుతున్నట్లు సమాచారం.
నమస్తే అమ్మ. చేనేత పెన్షన్, వృద్ధాప్య పెన్షన్?
పెన్షన్
వృద్ధాప్య.
పుత్తూరు సుబ్బారావు కదా, సుబ్బారావు.
నాకు సుబ్బారావు, కే సుబ్బారావు.
నారత్నకాయ్
అక్కడే ఉండమనండి,
అక్కడనే ఉంటుండక్కాయ్.
వాళ్ళిద్దరు.
మా టైం అవుతుంది. ఎవరు? అవునా? ఉంటే పెట్టేసాయి, నేను ఫోటోతో సహా గ్రూప్లో మెసేజ్ పెడతా చూడండి.
అట్లా పట్టుకోండి మేడం. అలా ఉంచ అలా ఉంచండి అట్లా.
బఫరింగా?
అవును మేడం, బఫరింగ్ అవుతుంది. లాగిన్ అవ్వడానికి బఫరింగ్ అవుతుంది.
ఇలా టైం అవుట్ అని కూడా వస్తుంది.
టైం అవుతుంది వచ్చేస్తుంది. మేము
ఏమండి, ఎప్పుడు ఇంటికే వచ్చి ఇస్తున్నారు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా పెన్షన్?
ఇస్తానండి.
ఓకే ఓకే. ఇప్పుడు వాళ్ళు ఏదో చూస్తారు.
మళ్ళీ వస్తానమ్మా, సర్వర్ రావట్లేదులే.
సర్వర్ పని చేయట్లేదండి.
కల్లార్పు కల్లారు బాబాయ్, కల్లారు బాబాయ్, కల్లారు బాబాయ్. అయిపోయిందిలే. ఆ? ఏంది? ఆ, ఇంటికి వెళ్ళాక లెక్కేసుకో. ఆ, సరే, ఇంకెవరున్నారు మా మన దగ్గర? నీదైపోయింది, అమ్మమ్మది అయిపోయింది, ఆమెది అయిపోయింది.